గాల్లో ఎగురుతున్న ఈ వస్తువుని చూసి మీరు పక్షో గద్దో అనుకుంటున్నారు. కాదు, ఇది ఒక మోటార్ బైక్. మోటార్ బైక్ అంటే ఇది గాల్లో ఎగురుద్ది అనమాట. సో దీనికి పెట్టిన పేరు ఎయిర్ బైక్. ఈ బైక్ ని తయారు చేసిన వ్యక్తి సినిమాల్లో గాల్లో ఎగిరే బైకుల్ని చూసి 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 ఇన్స్పైర్ అయ్యి ఆయన ఈ బైక్ తయారు చేశాడంట. ఈ బైక్ 360 డిగ్రీస్ తిరుగుద్ది, అంటే ముందుకి వెనక్కి చాలా ఈజీగా మూవ్ అవుతుంది. అలాగే మనం రివర్స్ చేసుకోవాలన్నా సరే చాలా ఈజీగా రివర్స్ చేసుకోవచ్చు. ఏదో గాల్లో ఎగురుతుంది ఈ బైక్ స్లోగా వెళ్తుంది అనుకుంటున్నారేమో, కాదు, ఈ బైక్ గంటకి 200 కిలోమీటర్ల స్పీడ్ అయితే రీచ్ అవుద్ది. అన్న గాల్లో ఎగురుతుంది అంటున్నావు, మరి ఫ్యాన్ రెక్కలు ఉంటాయి కదా, ప్రొపెల్లర్స్ ఇరిగిపోవా అని అడుగుతారేమో. ఈ బైక్ లో అసలు ప్రొపెల్లర్సే ఉండవు. ఇలా ప్రొపెల్లర్స్ లేకపోవడం వల్ల ఎలాంటి టెరైన్ లో అయినా ఈ బైక్ ని మనం రన్ చేయొచ్చు, చాలా బాగా వర్క్ అవుద్ది. ఈ బైక్ హైలైట్ వచ్చేసరికి దీని వెయిట్ మామ, చాలా లైట్ వెయిట్ ఉంటదంట. మొత్తం కార్బన్ ఫైబర్ తో తయారు చేశారు. అలాగే కొన్ని పార్ట్స్ ని 3D printer తో ప్రింట్ చేశారు. ఈ బైక్ ని తయారు చేసింది ఒక పాలిష్ ఇన్వెంటర్ అనమాట. ఆయన పేరు వచ్చేసరికి థామస్ పటాన్. ప్రస్తుతానికి ఈ బైక్ ఒక ప్రోటోటైప్ మామ, అంటే ఇంకా వర్కింగ్ స్టేజ్ లో ఉన్నట్టు. ఇది ఒక ప్రొడక్షన్ మోడల్ అవ్వాలంటే చాలా రోజులు పడుద్ది. దీనికి రూల్స్, రెగ్యులేషన్స్, లీగాలిటీస్, లైసెన్స్లు వచ్చేసరికి చాలా టైం తీసుకుంటది. One thing is clear, future లో మనం గాల్లో ఎగిరే బైకులు తోలబోతున్నాం. గాల్లో ఎగిరే బైక్ ఏ కంపెనీ తయారు చేస్తుందో తెలుసా? వాలోనట్ అని చెప్పి జనాల ముందు ఫోర్స్ కొట్టడానికి బాగుంటది. పేరు గుర్తుపెట్టుకోండి, వాలోనట్.